30 వచనములో, లూకా సువార్త 10:30లో, అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి.
విడిచిపెట్టి
ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగి వెళ్ళుచున్నాడు. కనుక మనము ఎక్కాలి గాని దిక్కూడదు. ఆత్మీయముగా ఎదగాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా ఎదుగుతూ ఉండాలి. నీతిమంతులు ఖర్జూర వృక్షంలాగా మోవు వేయుదురు, వారు లెబానోను దేవదారు వృక్షం వలె ఎదుగుదురు అనే వాక్యం రాయబడి ఉన్నది.
మూవ్ అయ్యేది.
కనుక యెరూషలేము నుండి యెరికో పట్టణం అనగా లోకములోనికి, అజ్ఞానములోనికి, శోధనలోనికి, అపవాది ఒడిలోనికి దిగి వెళ్ళకూడదు. యెరూషలేము అనుభవము, ఆత్మీయ అనుభవము, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుళ్ళు ఎగప్రాకుచు ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించినట్లుగా దేవుళ్ళు ఎదుగుతూ ఉండాలి. కష్టాలు వెనకకు లాగితే, శోధనలు, ఇంట్లో శ్రమలు, ఊళ్ళో శ్రమలు మనుషుల ద్వారా కిందకి ఏడవాలని చూస్తాయి. కానీ మన ప్రభు అయితే చెయ్యి పట్టుకుని పేతురును లేవనెత్తాడు. ఓకే, మన సబ్జెక్ట్ ఏంటంటే దొంగల చేతిలో చిక్కెను యెరికో పట్టణానికి వెళుతున్న అతడు, వారు అతని బట్టలు దోచుకొని ఉన్నారు. సాతానుడు దోచుకుంటాడు, మన ఆరోగ్యాన్ని దోచుకుంటాడు, మన ఆనందాన్ని, సంతోషాన్ని, విలువైన సంపదను, మన ఉద్యోగాన్ని దోచుకుంటాడు. మన ఇంట్లో ఏది విలువైనదో మన బిడ్డలను దోచుకోవాలని చూస్తాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో దొంగ దోచుకొనుటకును, హత్య చేయుటకును, నాశనము చేయుటకును వాడు వచ్చును. దొంగ అంటే అపవాది.
సాతాన్.
యోహాను సువార్త 10వ అధ్యాయంలో దొంగ అనగా అపవాది. మన గొర్రెలను, పిల్లలను, యవనస్తులను దోచుకోవాలని చూస్తాడంట. థెఫ్టింగ్. దొంగ ఒక పూరి గుడిసె ఎవరో లేని దాన్ని దోచుకుంటారా? దొంగల ముఠ ఎక్కడో బాంబే నుండి, మహారాష్ట్ర నుండి, ఒరిస్సా నుండి, ఛత్తీస్గఢ్ నుండి ఉన్నారు కదా.
ఛత్తీస్గఢ్.
ఒక పూరి గుడిసెను ఏమీ లేని దాన్ని దోచుకోడు. నిండుగా మెండుగా సంపదతో ఉన్న మంచి కుటుంబాన్నే, ఆనందంతో ఉన్న కుటుంబాన్ని దోచుకోవాలని చూస్తాడు.
దోచు.
వారి సంపదను, వారి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని సాతానుడు కీడు కలిగించేవాడు. వాడు మన విలువను దొంగిలించాలని చూస్తాడు, మన ఘనతను దొంగిలించాలని చూస్తాడు, మన ఆరోగ్యాన్ని దొంగిలించాలని చూస్తాడు.
అందుకని మీరు బలవంతుడైన వాడిని మొదట మీరు బంధించాలి. ఆ దొంగ అనే సాతానుడు, అపవాదనే సాతానుడు. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనంలో మిద్యానీయులు ఇశ్రాయేలీల ద్రాక్ష తోటను, యవల పంటను చక్కగా పండేటప్పటికి ఈ మిద్యానీయులు మిడతల దండంతా ప్రతి ఏట వచ్చి దోచుకుని వెళ్ళిపోయేవారంట. చక్కగా పండేటప్పటికి, పంట పండి ఇంకా వారు గానుగులోనికి కూర్చుకుందామనేటప్పటికీ న్యాయాధిపతులు 6:3 అధ్యాయంలో మిడతల దండంత విస్తారముగా మిద్యానీయులు, అమ్మోనీయులు, ఇశ్రాయేలీలు బలహీనులైపోయారు గనక అపవాది మనల్ని ఎప్పుడు దోచుకుంటాడంటే బలహీనులమైనప్పుడు. ప్రార్థనలో, విశ్వాసములో, వాక్యములో మనం వీక్ అయిపోకూడదు. పేదవారమైనా ఉద్యమముగా ఉండాలి, పరిశుద్ధాత్మతో నింపబడిన వారిగా ఉండాలి. సమాధానకర్తయగు దేవుడు అపవాదిని మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితకద్రొక్కించును. పేదవాళ్ళమైన మనము సమాధానకర్త అయిన ప్రభువుతో ఉంటే బలవంతుడైన దేవుడు, యెషయా 9:6లో మన ప్రభు ఏలయనగా ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త ఆ దేవుణ్ణి మనం సపోర్ట్ చేసుకుంటే ఈ దొంగ మన ఇంటిని దోచుకోడు.
సమాధానకర్త అధిపతి అని ఆయనకు పేరు.
మన సంపద, మన ఇన్కమ్ను, మన సోర్సెస్ను, మనం జీవించే జీవనాధారాన్ని సాతానుడు దోచుకుంటాడు. ప్రజలు ఈ రోజుల్లో ప్రార్థనలో వీక్ అయిపోయారు. సెల్ ఫోన్లో, ఇంటర్నెట్లో, లోకాశులతో, షికారులకి, లోకాశులకి, ఫ్యాషన్లకి తేలిపోయారు ప్రజలు. బరువుగా ఉండాలి మనం, బలముగా ఉండాలి, శక్తివంతులుగా మనం ఉండాలి. సాతానుడు ఎంతటి వాడంటే యోబు యొక్క సర్వస్వాన్ని దోచుకున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు అనుమతిస్తే, అంటే అపవాది అంత దోచుకునే శక్తి, మన ఆరోగ్యం, మన విలువ, మన గౌరవాన్ని, మన పేరు ప్రతిష్టతలను కూడా దొంగిలిస్తాడు. బూడిదలో కూర్చుని గాయములు చిల్ల పెంకుతో గోక్కునే అంత నీచ స్థితికి యోబు గారు వచ్చాడు. అవి కొన్ని దినాలే. తర్వాత 42వ అధ్యాయంలో యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే రెండంతలు ఆశీర్వదించాడు.
రెండంతలుగా
సాతానుడు దోచుకోవాలని చూస్తాడు. మన ఘనత, మనకున్నటువంటి అనేకమైన విలువైన సంపదలను, యవనస్తులైన వారిని దోచుకోవాలని చూస్తున్నాడు. ఈ మధ్యకాలంలో డ్రగ్కి, మత్తు మందుకి ఎక్కువ అలవాటు అయిపోయారు.
ఎడిక్ట్ అయిపోయారు.
అంతకుముందు సిగరెట్, ఈ త్రాగుడు అనేది ఇప్పుడు అంతా ఎక్కడ చూసినా ఈ గంజాయి, మాదక ద్రవ్యం ఎక్కువైపోయింది.
గంజాయి,
పల్లెటూరులో కూడా దోచుకుంటున్నాడు యవనస్తుల గుణశీలాన్ని, జ్ఞానాన్ని దోచుకుంటాడు సాతానుడు. మన బుద్ధి కుశలతను దోచుకోవాలని చూస్తాడు. మన విలువైన ఆరోగ్యాన్ని, మనకున్నటువంటి సౌందర్యాన్ని కూడా, అందవికారాన్ని కూడా చేయాలని చూస్తాడు సాతానుడు. అందుకని ప్రార్థన, ఉపవాసము అన్నిటికీ ఫుల్ స్టాపు. దొంగను 3 కిలోమీటర్ల దూరంలోనే బంధించేది ఏదైనా ఉన్నది అంటే బలమైన ఆయుధము ప్రార్థన.
ప్రార్థన.
ఆ దొంగ చెప్పిరాడు, ఏ జామున వస్తాడో తెలీదు. మన గొర్రెలను ఎత్తుకుపోతాడు యోహాను సువార్త 10వ అధ్యాయంలో. అందుకనే గొర్రెలు పోవు ద్వారమును నేనే అని ప్రభు అన్నాడు. అంటే గొర్రెలను ఎత్తుకుపోకుండా అంటే యేసుక్రీస్తు మన కుటుంబమునకు గుమ్మము దగ్గర కావలి కాస్తాడు. చిన్నపిల్లల్ని ఎత్తుకుపోవాలని చూస్తాడు సాతానుడు. కీడు ద్వారా, మరణము ద్వారా, దుఃఖము ద్వారా మన ఆనందాన్ని, సంతోషాన్ని ఈ కాలంలో ఎక్కువగా సాతానుడు ఏ ఇంట్లో చూసినా దోచుకోవటమే. ఆదాయం లేదు, అప్పులు అప్పులు, రుణ బాధలు, అన్ని నష్టాలేనండి. ఏ బిజినెస్ చేసినా ప్రజలు చాలా కరువులతో చాలా మేము చూస్తున్నాం సంఘాల్లో, విశ్వాసుల్లో దెబ్బతినిపోయి సాతానుడు దోచుకొనుచు ఉండి ఉన్నాడు. మరి సంఘాల్లో ఆరాధనలో పాల్గొనాలి విశ్వాసులు. ఆదివారం కూడా పనులకి వెళ్ళిపోయి షికారులకు హాలిడే, ఆదివారం అంటే
సెలవు.
హోలీడే. కానీ చాలామంది హాలిడే అని వెళ్ళిపోతున్నారు. హోలీడే అని పరిశుద్ధ సంఘముగా చక్కగా ఆరాధించుకోవాలి, ప్రభుని సంతోషించాలి.
ఉండడం లేదు.
సాతానుడు చాలా యుక్తిపరుడు. మన సిరి సంపదలను, మన ఆత్మీయ జీవితాన్ని కూడా దొంగిలించాలని చూస్తాడు. ప్రార్థనలో తగ్గకూడదు. ప్రార్థనలో కూడా తగ్గిపోతున్నామంటే మన ప్రార్థనాత్మను దొంగిలించాడనే సెన్స్ మనకు తెలిసిపోవాలి.
పోగొట్టుకో.
వాక్యం మీద మనకు అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు, బైబిల్ కూడా చదవబుద్ధి కావటం లేదంటే దాన్ని, ఆ మైండ్ను కూడా దొంగిలించుచున్నాడు అనేది మనం వెంటనే గమనించి గ్రహించేటువంటి వారుగా ఉండాలి. గనక యెరూషలేము నుండి యెరికో పట్టణము దిగి వెళ్ళుచున్న వ్యక్తిని దొంగలు దోచుకుని ఉన్నారు. ఏం దోచుకున్నారు? అతని వస్త్రములు దోచుకున్న రక్షణ వస్త్రములు, ఆత్మీయ జీవితాన్ని దోచుకోవాలని చూస్తూ ఉంటాడు సాతానుడు.
దోచుకున్నారు.
కనుక ఉపవాస ప్రార్థన చాలా గొప్పది. అపవాదైన సాతాన్ని చిత్తుగా ఓడించి మరి బిలాములో బంధించటానికి ప్రార్థన, ఉపవాసము చాలా గొప్పదిగా ఉంటది. మనం దోచుకొనబడకూడదు. అన్ని సమకూర్చేది మన ప్రభు యేసు క్రీస్తును మనము విశ్వసించి ఉపవాసముండి ప్రార్థన చేస్తే సాతాను దోచుకున్న అన్ని మరల దేవుడు తిరిగి ఇస్తాడు.
ఇస్తాడు. ఆమేన్.
అపవాది దొంగ, నాశన పాత్రుడు, హాని కలిగి చేసేవాడు, కీడు కలిగి చేసేవాడు. అపవాది ఏనాడు మేలు చెయ్యడు. ఏదైనా తోటనంతా పాడు చేశాడు. అనేక కుటుంబాల్ని, లోతు కుటుంబమును పతనము చేసి ఉన్నాడు.
కనుక యేసుక్రీస్తు మేలు చేసేవాడు, ప్రేమ కలిగిన వాడు, తన రక్తమును కార్చాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు, లోకరక్షకుడు, ప్రజలకు తన సర్వస్వాన్ని ఇచ్చాడు. సాతానైతే మన సర్వస్వాన్ని దోచుకోవాలని చూస్తూ ఉంటాడు. ఒక ఇంట్లోనికి ఒక దొంగ కరోనా టైంలో ఇల్లులన్నీ ఉంటాయి కదా అని ఒక దొంగ ఒక్కో ఇల్లు ఒక్కో ఇల్లు పట్టణాలని దోచుకుని 2 సంచుల నిండా నింపేసుకున్నాడు. ఆ దొంగ వెళ్ళిపోవచ్చు కదా, ఒక ఇల్లు కనపడ్డదంట చక్కగా లైటింగ్ వేసి. ఒక విశ్వాసి ప్రార్థనా పరులైన ఒక ఇల్లు ఊరి బయట ఇలాగే ఉంటే ఇది కూడా దోచుకుని వెళ్ళిపోదాం, మరి 2 మూటలనే బాగా బరువుగా వెళ్ళిపోవచ్చు కదా అతడు. ఈ ఇంటిని కూడా చక్కగా ఒంటరిగా ఉన్నది, ఇది కూడా దోచుకుని వెళ్ళిపోదాం, ఇది ఇందుకు బ్యాలెన్స్ అని ఆ ఇంట్లోనికి చొరబడేటప్పుడు కరెంట్ ఆగిపోయిందంట. కరెంట్ ఆగిపోయేటప్పటికి మొత్తానికి ఏం దొరుకుతుందో, బీరువా ఎక్కడుంది, విలువైనవి ఎక్కడున్నాయని ఆ 2 సంచులు ఒక మూలన పెట్టి అవన్నీ నెతుకుతున్నాడంట. మరి ఇతడు కొత్త కదా, ఏది ఎక్కడున్నాయో అని. ఆ ఇంటి యజమానులు ప్రార్థన చేసుకుని కుటుంబారాధన, కరెంట్ లేదు, దేవునికి స్తోత్రం హల్లెలూయా అని గంభీరంగా అందరూ కూడా ఇంటి వారందరూ స్తుతించారంట. అయ్యి బాబు ఇంకేముంది, ఇలా అందరూ మెలకుగానే ఉన్నారు, నన్ను పట్టుకుని కొట్టి కొట్టి చంపేస్తారని ఆ మూటలు వదిలి దబాలని ఆ చీకట్లో ఆ మూలనున్న డస్ట్బిన్లో ఉన్నాయన్నీ అక్కడున్న 2 చెత్త పొట్టలు ఇచ్చుకుని వెళ్ళిపోయాడంట. దేవునికి స్తోత్రం. వాళ్ళు ఏం చేశారు, వర్షం వచ్చేస్తుందని వారం రోజుల నుండి ఆ చెత్త ఏంటి సంచుల్లో కూరేసి ఉంచారు. అవి బయట పారేద్దాం రేపు అని. ఈ బంగారము డబ్బు మూటలంటే ఈడు దోచుకొచ్చి అది ఎక్కడ వదిలేసి ఆ చెత్త పొట్టలు ఇచ్చుకుని వెళ్ళిపోయాడంట. ఉదయానికి వెళ్ళి వీళ్ళు ఎంతో కరువులో ఉన్నారు వీళ్ళు. ఒక క్రైస్తవ కుటుంబం చక్కగా ప్రార్థన చేసుకుని చాలా ఇబ్బందుల్లో ఉదయానికి లేచేటప్పటికి ఒక మూట అంటే బంగారం అంటే ఒక మూట అంటే డబ్బు ధనము.
ధనం.
వాళ్ళు ఎంతో ప్రభువును స్తుతించారంట. చెత్తబుట్టలు కూడా పడేయకుండా ఆడే పట్టుకుపోయాడంట. కనుక ప్రభువులో ఉంటే కోల్పోయినవన్నీ దేవుడు తిరిగిస్తాడు.
ఇస్తారు.
దోచుకొన బడము దోచుకున్న దానికంటే జెకర్యా 9:12 బంధకములో పడి ఉండి నిరీక్షణ గలవారులారా మీ కోటలో మీరు ప్రవేశించండి, నేను మీకు రెండంతల మేలు చేస్తాను.
మరలా ప్రవేశించండి. మేలు. ఒకటి కాదు, రెండంతలు.
గనుక ఈ నేటి కాలంలో సాతానుడు కుటుంబాల్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని, మన విలువను దోచుకోవాలని యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళుతున్న వ్యక్తిని ఆ దొంగలు దోచుకున్నారు. దొంగ అంటే అపవాది.